కళ్ళలో వచ్చే కన్నీళ్ళు, కడుపులో పుట్టే ఆకలి, ఇవి రెండు ఒక వ్యక్తి ఎదగటానికి చాలా బాగా ఉపయోగపడతాయి. మన మనసుకు నచ్చిన వారు మనసారా మాట్లాడితే ఆ ఆనందం ముందు స్వర్గం కూడా చిన్నబోతుంది. నీకు ఏదైనా వద్దు అనుకుంటే నిమిషం కూడా ఆలోచించకు. నీకు ఏదైనా కావాలి అనుకుంటే క్షణం కూడా వృధా చేయకు. బరువులు మోసేవాడికంటే బాధ్యతలు తెలిసిన వాడే గొప్పవాడు. మనీ ఉన్నవాడికంటే మర్యాద తెలిసిన వాడే గొప్పవాడు. ధనమున్న వాడితో కాదు, గుణమున్న వాడితో స్నేహం చేయండి. ఎందుకంటే మీరు బాధపడే రోజు ఎప్పటికీ రాదు. ధనం కన్నా గుణం గొప్పది. మీకు ఎంత సంపద ఉన్నప్పటికీ మనశ్శాంతి అనే సంపద లేకపోతే లైఫ్లో సంతోషం అనేది ఉండదు. నీతో ఒక ఆడది తన బాధలు, సమస్యలు, తన విషయాలు నీతో పంచుకుందంటే ఆమె నిన్ను నమ్ముతోందని అర్థం. కాబట్టి ఆమెను ఒక సోదరిలా భావించి ధైర్యాన్ని ఇవ్వండి.